Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ తోటకూర పెసరపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ముందుగా తోటకూర తీసుకొని కట్ చేసుకోవాలండి. నేను మూడు కట్టల తోటకూర తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. ఇది క్లీన్ చేసుకొని పక్కన వడగట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా వడగట్టాను. తర్వాత ఒక టీ కప్పుడు గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో పెసరపప్పు, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా వేసుకొని వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. చిన్న కుక్కర్ ఉంటే అందులో ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే మనం ఎలాగా రైస్ పెడతాం కాబట్టి రైస్తో పాటు పెట్టేస్తే చక్కగా పెసరపప్పే కనుక చక్క మెత్తగా ఉడికిపోతుందండి. నేను రైస్తో పాటు కుక్కర్లో పెట్టేస్తున్నాను. మనం ఎలాగా రైస్ ఉదయాన్నే వండుతాం కనుక దాంతో పెట్టేస్తే చక్కగా అయిపోతుంది. అదే కందిపప్పుకి అయితే ఇంకో విజిల్ వేసుకోవాలి. పెసరపప్పుకు అవసరం లేదు కదా, తొందరగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా పప్పు గిత్తతోటి మెదిపేసుకోండి. మెదిపేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఓ పావు టీ స్పూన్ పసుపు, కారం మనం ఎంత తింటామో చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేశారు కాబట్టి చూసుకొని వేసుకోండి కారం. నెక్స్ట్ సాల్ట్ అండి, రుచికి తగ్గ సాల్ట్. చాలా బాగుంటుందండి, కమ్మ కమ్మగా ఉంటుందేమో. దీంతో చికెన్ ఫ్రై కానీ, ఎగ్ ఆమ్లెట్ కానీ, అలాగే ఏదైనా బంగాళదుంప ఫ్రై కానీ, ఏదైనా ఫ్రై కర్రీ కర్రీలు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే కమ్మగా తింటారండి, కడుపు నిండా చక్కగా తింటారు, అంత బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే తప్పనిసరిగా నేను చేసినట్టు పూర్తిగా వీడియో చూడండి, చూసి వండుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని ఎక్కువసేపు ఉల్లిపాయలు వేగనవసరం లేదండి. ఇప్పుడు చిన్న టమాటీ పండు అండి, పిసికి బాగా ముక్కలు చేసి మెత్తగా పిసికేసుకొని అందులో చిన్న ఉసిరికాయ, చిన్న ఉసిరికాయ ఉంటుంది కదా, అంత చింతపండు వేసుకొని నాననివ్వండి. అది బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని అందులో వేసేస్తే మనకి పచ్చివాసన పోయినంత వరకు కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు పోపులో మగ్గనివ్వండి. చింతపండు వేయడం వల్ల ఏంటంటే మనకి పెసరపప్పు తొందరగా స్మెల్ వచ్చేస్తుంది వేసవికాలం. అందుకే రెండో పూటకి, అంటే మళ్ళీ మనం రాత్రికి తిన్నామనుకోండి, అప్పటికి స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు అవి మగ్గిన తర్వాత ఈ తోటకూర మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మీడియంలో పెట్టి మగ్గనివ్వండి. చక్కగా ఉడికిపోద్దేమో, సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇది రోటీ, చపాతీ, రైస్కి దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు, సింపుల్గా ఈజీగా ఉన్న రెసిపీలు మా ఛానల్లో చాలా ఉన్నాయండి. తప్పనిసరిగా ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తా. ఆరోగ్యానికి తోటకూర చాలా మంచిది, మన కళ్ళకు కూడా చాలా మంచిదండి. ఇలా వండి పెట్టారంటే పిల్లలైతే పెద్దలైతే హ్యాపీగా తింటారు. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ వస్తా మంచి వీడియోతో. Thank you for watching. Bye bye.